కేటీఆర్ గారు ఈరోజు హైదరాబాద్ నగరంలో ఎక్కడో మీరు మళ్ళీ తొడలు కొడుతూ, నేను ఈ బూత్లో నిన్నటి మొన్నటి జరిగినటువంటి చర్చలో నేను భాగస్వామ్యం కాలేదు, నేను కూడా బూతులు మాట్లాడాలి, నేను కూడా పంచులు కొట్టాలి అన్న ఉద్దేశంతో ఇవాళ ఎక్కడో ఒక మీటింగ్ పెట్టి ఆ మీటింగ్ సందర్భం ఏందో కానీ ఒకటే ఒక సందర్భం అయితే పెట్టుకున్నాం, ఒకటే ఒక ఇష్యూ అయితే పెట్టుకున్నాం. ఏంది? ఈ ప్రజాపాలన ప్రభుత్వాన్ని ఎండగట్టాలి, లేనిపోని అని చెప్పాలి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి మీద విరుచుక పడాలి, ఆయన మీద ఇష్టానుసారంగా మాట్లాడాలన్నట్టుగానే ఇలా మాట్లాడినావు. కానీ నువ్వు చెప్పిన మూడు అంశాలు, ఒకటి కట్టే, కొట్టే, తెచ్చే, ఇది మీ కుటుంబానికే వర్తిస్తుంది. ఎందుకంటే కట్టే నీళ్లు నిధులు నియామకాల నినాదంతో తెలంగాణలో ఉద్యోగాలు, నీళ్లు, నిధులు అని చెప్పి మీ నాయన ఉద్యమకారుని అవతారం ఎత్తి పిట్టకథలు కట్టి రాష్ట్రంలో ముఖ్యమంత్రి అధికారాన్ని కొట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి మిగులు రాష్ట్రాన్ని అప్పుల రాష్ట్ర దిశగా తోసి మీ ఇంటికి తీసుకుపోయా అంటే తెచ్చే ఏంటిది, కోట్ల రూపాయలు దండుకొని నువ్వు, మీ బావ, మీ కుటుంబ సభ్యులు ఈరోజు ఆర్థికంగా ఏ పొజిషన్లో ఉన్నారో ఇలా రాష్ట్ర ప్రజలంతా చూసిర్రు. గతంలో అమెరికా నుంచి వచ్చినప్పుడు ఏముంటివి, ఇప్పుడు ఏమున్నావు. సో ఈ కట్టే కొట్టే తెచ్చే మనకే వర్తిస్తుంది. ఇక నువ్వు రాష్ట్ర ప్రభుత్వం గురించి కూల్చివేతలు, పేల్చివేతలు, ఎగవేతలు అంటున్నావు. కూల్చివేతలు ఏంది? ఇవాళ రాష్ట్రం, ఇవాళ నువ్వు మాట్లాడేది హైదరాబాద్ నగరంలో. హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి చాలా మంది కాలనీలో ఉన్న ప్రజలు ఈరోజు సంతోషం హైడ్రా మీద వ్యక్తం చేస్తున్నారు. ఎందుకంటే మీ హయాంలో నాలాల మీద ఇల్లులు కట్టి ప్రతి వానకాలం వచ్చినప్పుడు ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలన్నీ మునిగి వాళ్ళ ఆస్తి నష్టం జరుగుతుంది. ఇవాళ హైడ్రా వచ్చినాక ఈ నాలాల మీద ఉన్న ఇల్లులు, కాలనీలను కబ్జా చేసి, పార్కులను కబ్జా చేసి నీ హయాంలో నీకున్నటువంటి దండుపాల్యం సైన్యం దోచుకున్న పరిస్థితిని ఈరోజు హైడ్రా కూల్చివేస్తుంది. ఎవరి కోసం? ప్రజల కోసం. సో ఇది కూల్చివేతల గురించి నువ్వు చెప్పేది. ఇదే హైదరాబాద్ ప్రజలకు కూల్చివేతలు అంటే ఇదే కదా నువ్వు చెప్పింది, హైడ్రా చేసే కూల్చివేతల గురించి కదా. ఇక పేల్చివేతలు, పేల్చివేతలు అంటే ఇక్కడ పేల్చిరే? నీ హయాంలో 2023లో మేడిగడ్డ కుంగింది, పేలలే. పేల్తే పేలుతుంది. కుంగడం అంటే కింద భూమిలో పునాదులు బాలేనప్పుడు కుంగుతాయి. కుంగిన దానికి కూడా నువ్వు వీలైనంత వరకు ఎలక్షన్ల టైంలో నీ భాగోతం బయటపడ్డది, పైన భగవంతుడే చూసి సమయానికి ప్రజలు మళ్ళేమన్నా తప్పిదంగా మీ దరిద్ర పాలనకు ఓటేస్తారేమోనని స్వయాన దేవుడే ఆ రోజు వాస్తవ పరిస్థితిని చూపించే విధంగా అది కుంగింది.
ఎందుకంటే అది ఆ ఒక్క 2-3 నెలలు కుంగకపోతే మీరు గొప్పగా చెప్పుకొని కాళేశ్వరం గురించి మళ్ళీ అధికారంలోకి వచ్చి దండుకుందామన్న ఆలోచన మీది. ఇక ఎగవేతలు, ఎవరు ఎగవేతలువా? ఇచ్చిన హామీలను నెరవేర్చాలని చెప్పి ప్రతిరోజు సన్నబియ్యం మీ ఆయంలో పెట్టిర్రా, మీ నాయన పెట్టిండా? రేషన్ కార్డులు ఇచ్చిర్రా? ఇందిరమ్మ ఇల్లులు ఇచ్చిర్రా? ఎగవేతలు మాయగావు. ఇవాళ నువ్వు అక్కడ లేనిపోని ముచ్చట చెప్తున్నావు. కోటి మంది మహిళలను కోటీశ్వరులను చేయాలంటే నీ లెక్క బుద్ధి లేని జ్ఞానం లేని మాటలు కాదు. కోటి మందిని కోటీశ్వరులను చేయాలంటే వాళ్ళకు ఉపాధి కనిపించాలి. లెక్కేసుకొని కోటి మందికి కోటి ఎంత ఇద్దని లెక్కేసుకొని గిన్ని కోట్లు ఏడుని అంటున్నావు అంటే గిది నీ ఆలోచన. కోటి మందిని కోటీశ్వరులను చేయాలంటే కోటి రూపాయలు ఇచ్చుడు కాదు కేటీఆర్. కోటి మందిని కోటీశ్వరులు చేయాలంటే ఇట్లా తెలంగాణ రైజింగ్ సమిట్లు పెట్టి అవి పెట్టి ఇవి పెట్టి ఉద్యోగ అవకాశాలు క్రియేట్ చేసి మహిళలను వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు ఉపాధి కల్పించాలన్న ఆలోచన ఈరోజు రేవంత్ రెడ్డి గారు చేస్తున్నారు. దాన్ని కూడా నువ్వు తప్పుగా చూపించి కోటి మహిళలను కోటీశ్వరులు ఎట్లా చేస్తావు? బస్తీ మీద సవాల్ అన్నాడు రేవంత్ రెడ్డి గారు 23 కంటే ముందే. ఆయన మెరిట్ కోటాలో వచ్చిండు, పేమెంట్ కోటా కాదు, నీది కోటా, మేనేజ్మెంట్ కోటా నీది. నువ్వు అమెరికా నుంచి డైరెక్ట్ గా ఉద్యమానికి సంబంధం లేకుండా సిరిసిల్లకు వచ్చి ఎమ్మెల్యే అయిపోయి మంత్రి అయిపోయింది, నీది మేనేజ్మెంట్ కోటా. ఆయన జెడ్పీటీసీ ఇండిపెండెంట్ గా పార్టీ సింబల్ లేకుండా, వాళ్ళ నాయన కేసీఆర్ కాదు, అయినా కానీ ZPTC independent, MLC independent, MLA 2 సార్లు ఎంపీ, అతిపెద్ద లోక్సభ స్థానం మల్కాజ్గిరి నుంచి ఎంపీ అయి ఈరోజు ముఖ్యమంత్రి అయ్యిండు. కాబట్టి మేనేజ్మెంట్ కోటా, పేమెంట్ కోటా ఎవరిది అనేది ప్రజలకు అర్థం చేసుకోవాలి. కేటీఆర్ అక్కసు ఏంది, కేటీఆర్ కోపం ఏందో కూడా మీరు అర్థం చేసుకోవాలి. ఇట్లా ప్రతి విషయం చెప్పుకుంటూ ఈరోజు బస్తీ మే సవాల్ అన్నాడు. 29 ఎన్నికలలో అది కూడా నెరవేర్చి చూపిస్తాడు. ఎందుకంటే ఆల్రెడీ మిమ్మల్ని 23లో ఇంటికి పంపించిండు. ఎందుకంటే మీరు ఈ రాష్ట్రంలో ఎప్పటికీ అధికారంలో ఉంటామని ఒక దౌర్భాగ్య ఆలోచనతోటి ఇష్టానుసారంగా పరిపాలించారు మీరు. ఇవాళ ఆయన ఛాలెంజ్ చేయడం వల్లనే, ఆయన పిసిసి అధ్యక్షుడు కావడం వల్లనే ఈ రాష్ట్రంలో ఎవరినన్నా అడగండి, ఇవాళ congress పార్టీ అధికారంలోకి రావడానికి కారణం ఎవరు అంటే ఒక పిసిసి అధ్యక్షుడిగా రేవంత్ రెడ్డి గారికి అవకాశం congress పార్టీ ఇచ్చిన రోజే ఆయన ఛాలెంజ్ చేసిండు, మిమ్మల్ని తరిమి కొట్టిండు ఫామ్ హౌస్కి. ఈ రోజు కూడా ఒకటే చెప్తున్నా, ఈ రోజు కూడా రేవంత్ రెడ్డి గారు 29 గురించి చెప్తుండు. ఎందుకంటే 23 తర్వాత గుండు సున్నా వచ్చింది మీకు పార్లమెంట్లో. కేటీఆర్ ఎందుకు ఊకే జబ్బలు జరుచుకుంటావు, నువ్వు ఏదో మహా తెలివికలు, నువ్వు వర్కింగ్ ప్రెసిడెంట్, ఐరన్ లెగ్గు, నీ ఐరన్ లెగ్గుతో ఒక్క ఎన్నికలు గెలవలే. ఎందుకంటే పార్లమెంట్లో గుండు సున్నా వచ్చింది. మీకున్నటువంటి ఎమ్మెల్యే కంటోన్మెంట్ల సిట్టింగ్ సీట్ని కోల్పోయినావు నువ్వు. ఇవాళ హైదరాబాద్ ప్రజల గురించి, హైదరాబాద్ ప్రజలు నిన్ను బాగా లైక్ చేస్తున్నట్టు, అది నీ భ్రమ. ఇదే హైదరాబాద్లో కంటోన్మెంట్ ఎన్నికలు ఓడిపోయినావు. నిన్న మొన్న జూబ్లీహిల్స్లో కూడా తొడలు జబ్బలు జరుచుకున్నావు. ఏమైంది?
ఓడిపోయినావు. సో ముఖ్యమంత్రి గారు మిమ్మల్ని పదే పదే చెప్పి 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 కొడతనే ఉండు. ఇప్పుడు కూడా చెప్పిండు, 29లో ఏం జరుగుద్దో. ఈ పిచ్చి మాటలు బంద్ చేసి ఒక కన్స్ట్రక్టివ్ అపోజిషన్ లీడర్గా వ్యవహారం చేయండి. ప్రజలకు ఏం కావాలో చెప్పండి. ఇట్లా కోటీశ్వర్లను కోటి మైందలు చేట కోటి కోటి ఇంటికి ఇచ్చినట్టు కాదు. ఇట్లాంటి పిచ్చి ఆలోచనలు నీ మైండ్లోకి వెళ్ళి ఓ కన్స్ట్రక్టివ్ లైన్లో ముందుకు రా. మీ నాయన అసెంబ్లీకి తీసుకురా. మీ నాయన ప్లస్ అసెంబ్లీ వచ్చే ఓపిక లేకపోతే అపోజిషన్ పార్టీ లీడర్ స్టేటస్ తీసుకొని నువ్వేమైనా కన్స్ట్రక్టివ్గా మాట్లాడే ప్రయత్నం చెయ్యి.